Welcome to MASS T V. Mohammed ప్రవక్త జన్మదిన వేడుకలను హిందూ ముస్లింలు కలిసి జరుపుకోవడం అభినందనీయమని Kakinada D S P Raghuvuri Vishnu, Kakinada B J P party convener Gatti Satyanarayana, B J P నాయకులు మాలకొండయ్య పేర్కొన్నారు. కుల మతాలకు అతీతంగా పండుగలు జరుపుకోవడం శుభపరిణామమని Kakinada D S P Raghuvuri Vishnu, Kakinada B J P party convener Gatti Satyanarayana, B J P నాయకులు మాలకొండయ్య పేర్కొన్నారు. ఆదివారం Kakinada two town centre police station వద్ద మహమ్మద్ ప్రవక్త జన్మదిన వేడుకలు సందర్భంగా ముస్లిం భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీని టూ టౌన్ సెంటర్ వద్ద నుంచి Kakinada D S P Raghuvuri Vishnu, Kakinada B J P party convener Gatti Satyanarayana, B J P నాయకులు మాలకొండయ్య తదితరులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పండుగ వాతావరణంలో వేడుకలు నిర్వహించుకోవడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరూ వారి సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సుబ్రహ్మణ్యం, మాజీ కార్పొరేటర్ లక్ష్మీప్రసన్న తదితరులు పాల్గొన్నారు.
అన్న విజువల్స్ కావాల్సింది పంపిస్తానా నా నెంబర్? Sir okay sir.
వేరు వేరు
ఈరోజు మిలాద్ నబీ సందర్భంగా కాకినాడ టౌన్లో ముస్లిం సోదరులందరూ కూడా వాళ్ళకు క్వశ్చన్ తీస్తున్నప్పుడు దాంట్లో భాగంగా మనం కూడా సోదర భావంతో అందరూ హిందూ ముస్లిం బాయ్ బాయ్ అన్నటువంటి ఒక స్ఫూర్తితో మన వాళ్ళందరూ కూడా హిందూస్ కూడా వాళ్ళని welcome చేస్తూ వాళ్ళ పండుగలో మనం కూడా పాలు పంచుకున్నాం. వాళ్ళందరికీ ఇక్కడ దారిలో మన సత్యనారాయణ గారు బీజేపీ పార్టీ తరఫున మన టౌన్ సెక్రటరీ గారు, ప్రెసిడెంట్ గారు, సో వాళ్ళందరికీ ఫ్రూటీస్ తర్వాత అలాగే వాటర్ బాటిల్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మన కొండయ్య గారు తర్వాత మొత్తం మన కమిటీ సభ్యులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఉత్సాహంతో ఈ ప్రోగ్రాంలో పాల్పంచుకొని హిందూ ముస్లిమ్స్ మధ్య ఐక్యత వర్ధిల్లాలి అన్నటువంటి భావాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. మంచి స్పందన వచ్చిందండి. ముందు ముందు ఇదే కార్యక్రమాలు జరుగుతాయి. ఈరోజు సాయంత్రం కూడా అలాగే ముస్లిం సోదరులు కూడా మన ఉత్సవం వినాయక చవితి నిమజ్జన సందర్భంగా వాళ్ళు కూడా ఇలాంటి ప్రోగ్రామ్ ఏర్పాటు చేశారు. సో దీనివల్ల కాకినాడ టౌన్లో సోదర భావం అనేది ఎప్పటికీ హిందూ ముస్లింల మధ్య కొనసాగుతు కొనసాగాలనే ఒక ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది.
విధంగా
Okay sir.
ముందుగా మా ముస్లిం సోదరులకి ఈద్ ముబారక్, అలాగే మా హిందూ అందరికీ కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం చేయడానికి కారణం మా డిఎస్పీ గారే. డిఎస్పీ గారు నిజంగా ఎంత ఇది చేసుకుని డిసిషన్ చేసుకుంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ ఆయనకి. అంటే వారి వల్ల మాత్రం ఈ కార్యక్రమం జరిగింది. ఈ రోజు వారు వెళ్తుంటే మాకు నిజంగా వాళ్ళందరూ కూడా బాయ్ బాయ్ అన్న ఫీలింగ్ వచ్చింది. సో ఇదే జ్ఞానుడి ముందుకు వెళ్ళాలని మేము కోరుకున్నాం. ధన్యవాదాలు.
కాకినాడ నగరంలో ముస్లిం సోదరులు పవిత్రమైనటువంటి పండుగ సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. వారికి మన డిఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ, నగర గణేష్ ఉత్సవ సమితి, హిందూ ధార్మిక సంస్థలతోటి వారిని స్వాగతిస్తూ శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. సత్యనారాయణ గారి నాయకత్వంలో ఓ వాటర్ బాటిల్, ఫ్రూటీ కూడా ఇచ్చి వారిని ఘనంగా శుభాకాంక్షలు కూడా అందించడం జరిగింది. కాకినాడ నగరంలో హిందువులు ఐక్యత, ముస్లింలు హిందూ ఐక్యత అనేటటువంటిది ఎప్పటి నుంచో కొనసాగుతుంది. అయినప్పటికీ కూడా ఒక ప్రత్యేకమైన ఒరవడి డిఎస్పీ గారు ఆలోచన ప్రకారం, వారి సూచనల ప్రకారం మేము వారు ఇచ్చినటువంటి ఆలోచన ఏదైతే ఉందో ఇది బాగుందని చెప్పి మేము కూడా ముందుకు రావడం జరిగింది. కాకినాడ నగరంలో అందరి యొక్క అభివృద్ధి, అన్ని మతాల యొక్క అభివృద్ధి మనం ప్రధానంగా కోరుకుంటూ మతాలకి అతీతంగా మన యొక్క ఆలోచన ఉండాలనేటటువంటిది ప్రధానంగా అధికారుల యొక్క ఆలోచన కూడా వారు చూ వారు ఇస్తున్నటువంటి సూచనలు కూడా మనందరం అందరం కూడా పాటిస్తూ మన యొక్క అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి లీడ్ తీసుకున్నటువంటి డిఎస్పీ గారికి, ప్రధానంగా ముందుకు వచ్చినటువంటి మా సత్యనారాయణ గారు, అదేవిధంగా మా నగర గణేష్ ఉత్సవ సమితి సభ్యులు, సీనియర్ సభ్యులు, సీనియర్ నాయకులు దూరు సుబ్రహ్మణ్యం గారు, మిగిలినటువంటి పదాధికారులకి, మా రాజుగారికి అందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందన నమస్కారాలు తెలియజేస్తున్నాను.